అందరికీ నమస్కారం. ఈ వీడియోలు తెలుగులోనే చేయటానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ ఫైనాన్స్ కాన్సెప్ట్స్ అనేవి ఇప్పుడు ఉద్యోగం స్టార్ట్ చేసిన వాళ్ళకి ఎంత ఇంపార్టెంటో, వాళ్ళ పేరెంట్స్ కూడా ఇవి తెలుసుకోవడం ఇంపార్టెంట్. ఎందుకు ఇంపార్టెంటు అంటే, వాళ్ళ తల్లిదండ్రులు పెరిగిన వాతావరణం, పెరిగిన విధానం ఒక విధంగా అయ్యుండొచ్చు. సో, దాన్ని బట్టి వాళ్ళకి ఓన్లీ కొన్ని తరహా ఇన్వెస్ట్‌మెంట్సే తెలుసు. కానీ ఇప్పుడు ఉద్యోగం మొదలుపెట్టిన వాళ్ళకి వాళ్ళకున్న స్కోపు, వాళ్ళకున్న లిమిటేషన్స్ వేరు. సో, దాని ప్రకారం వాళ్ళు ఇన్వెస్ట్‌మెంట్స్ చేస్తారు. ఇక్కడ వచ్చే కాన్ఫ్లిక్ట్ ఏంటంటే, పేరెంట్స్ ఏమో ఒక దగ్గర ఇన్వెస్ట్ చేయమంటారు. పిల్లలకేమో అది ఇష్టం ఉండకపోవచ్చు. సో, are పిల్లలు ఏం చేద్దాం అనుకున్నారో పేరెంట్స్‌కి అర్థం కాకపోవచ్చు. సో, అందుకే నేను కొంచెం తెలుగులో చేద్దాం అనుకుంటున్నాను. ఎస్పెషల్లీ మా అక్క వాళ్ళందరికీ ఇంగ్లీష్ వచ్చు. కానీ తెలుగులో చెప్తే ఇంకొంచెం ఈజీగా అర్థమవుతుందని అంతే. అంతకు మించి ఏం లేదు. సో, ముందుగా ఉద్యోగం ఇప్పుడు ఎవరైతే మొదలుపెట్టారో వాళ్ళందరికీ హ్యూజ్ కంగ్రాట్స్. చాలామందికి తెలియనిదేంటంటే, బీటెక్, ఎంసీఏ అయిపోయిన తర్వాత ఆ మొదటి ఉద్యోగం తెచ్చుకోవటం ఎంత కష్టమో. కొద్దో గొప్పో క్యాంపస్ ప్లేస్‌మెంట్‌లో జాబ్ వస్తే పర్లేదు. ఎందుకంటే క్యాంపస్ ప్లేస్‌మెంట్‌లో పెద్ద కంపెనీ వస్తే నువ్వు మహా అయితే ఆ జాబ్ కోసం పోటీ పడుతుంది మీ కాలేజీలో వాళ్ళతో. బట్ నువ్వు క్యాంపస్ ప్లేస్‌మెంట్‌లో జాబ్ తెచ్చుకోలేదు అంటే బయటకొచ్చి ఆబ్వియస్‌గా బెంగుళూరో, హైదరాబాదో, చెన్నైయో ఎక్కడికో వెళ్తారు. అక్కడికి వెళ్ళినాక ప్రతి ఉద్యోగానికి వచ్చే అప్లికేషన్స్ అప్పుడు నువ్వు నీ కాలేజీ వాళ్ళతో పోటీ పడట్లేదు. కొన్ని వందల కాలేజీలు, కొన్ని వేరే వేరే సిటీస్ నుంచి వచ్చే పిల్లలు అందరితో పోటీ పడుతున్నారు. సో, వీళ్ళందరి నుంచి జాబ్ తెచ్చుకోవడం చాలా కష్టం. సో, అందుకే చాలామంది నెలల తరబడి ఆర్ లక్ బాగోకపోతే సంవత్సరాల తరబడి హైదరాబాద్‌లో కోర్సులు చేస్తూ ఉద్యోగం కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. సో, I think ఎవరికైతే ఉద్యోగం వచ్చిందో just take a breath and be happy about it at least that you made it finally that first job. So, especially సాఫ్ట్‌వేర్‌లో I mean Good and bad maybe ఏ విధంగా చూస్తే చూసే విధానాన్ని బట్టి. సో, ఒక విధంగా చూస్తే సాఫ్ట్‌వేర్‌లో ఎప్పుడూ నేర్చుకుంటూనే ఉండాలి. సో, ఓకే. కాలేజీలో చదువుకున్నాను, వచ్చేసాను, జాయిన్ అయ్యాను. మళ్ళీ ఫ్రెషర్‌గా జాయిన్ అయితే కంపెనీ ట్రైనింగ్స్ ఇస్తాయి. ట్రైనింగ్స్ ఇచ్చిన దాని మీద నేను వర్క్ చేస్తాను. ఓకే. వర్క్ చేసి మహా అయితే ఒక 2, 3 సంవత్సరాలు చేస్తాను. మళ్ళీ ఏదో కొత్త టెక్నాలజీ వస్తది. లేకపోతే నేను చేసే టెక్నాలజీలో కొత్త వెర్షన్స్, కొత్త రిలీజెస్ అన్నీ వస్తాయి. మళ్ళీ అవి నేర్చుకోవాలి. మళ్ళీ ఇది రిపీట్. ఒకవేళ నేను చేసే టెక్నాలజీ ఇప్పుడు పెద్దగా బూమ్ లేదు. అది డిప్రిషియేట్ అయిపోతుంది. అంటే పెద్దగా వర్క్ ఉండట్లేదు దానికంటే నేను మళ్ళీ టెక్నాలజీ మారాలి. టెక్నాలజీ మారాలంటే మళ్ళీ అన్నీ నేర్చుకోవాలి. ఇది ఫ్రెషర్స్ దగ్గర నుంచి 20, 25 సంవత్సరాల ఎక్స్‌పీరియన్స్ వచ్చినా మారదు. నేను ఇంతకుముందు హోటల్ మేనేజ్‌మెంట్ చేశాను నేను ఎంసీఏ చేయకముందు. సో, హోటల్ మేనేజ్‌మెంట్ చేసి కొన్నాళ్ళు ఇంటర్న్‌షిప్ ట్రైనింగ్ లాగా చేశాను. సో, అందులో కొన్నాళ్ళు ఉద్యోగం చేస్తే అంటే హౌస్ కీపింగ్ గాని, రెస్టారెంట్‌లో గాని, ఫ్రంట్ ఆఫీస్‌లో గాని పెద్ద కొత్తగా ఏం చేయడానికి ఉండదు. Of course it is a service industry. So, you can rinse and repeat the same. అంటే ఒకటే ఉద్యోగం నువ్వు చేస్తూ చేస్తూ ఉండొచ్చు. ఆఫ్‌కోర్స్ ఎదుగు బొదుగు ఉండదు. అలాంటి ఉద్యోగాలకి సాఫ్ట్‌వేర్ కంప్లీట్‌లీ డిఫరెంట్. సాఫ్ట్‌వేర్ ఉద్యోగాలు. ఒక్కొక్కసారి అబ్బా! మళ్ళీ నేర్చుకోవాలా అనిపిస్తది. ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందంటే, ఓహ్! ఇది బోర్ కొట్టేస్తుంది. మనం కొత్తది నేర్చుకుందాం అనిపిస్తుంది. సో, ఒక్కొక్కళ్ళు చూసే విధానాన్ని బట్టి ఉంటుంది. అది ఒకటి. ఏం చెప్తారంటే ఎప్పుడూ at every job you should either earn, learn or if you are getting both it's fine. If not then quit. It's not exactly quit but maybe change the job. So, ఇది ఎలా వర్కౌట్ అవుతుందంటే ముందు మీరు ఆ ఉద్యోగంలో ఫ్రెషర్‌గా జాయిన్ అవుతారు కదా! ఈ టైంలో అట్‌లీస్ట్ నేర్చుకునేదానికి స్కోప్ ఉంటుంది. సో, ఏదో ఒకటి ఆ టెక్నాలజీ, ఈ టెక్నాలజీ ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉంటే, ఆ నేర్చుకునే స్కిల్ మీద నెక్స్ట్ ఉద్యోగం జాబ్ మారినప్పుడు సాలరీ పెరగటం కానీ, మంచి ప్రాజెక్ట్స్ రావటం కానీ ఉంటుంది. కొన్ని కొన్ని సార్లు ఆ మంచి ప్రాజెక్ట్స్‌లో పడ్డాక మేబీ ఎక్కువ వర్క్ లేకపోవచ్చు. బట్ మేబీ అప్పుడు నువ్వు బాగా ఎర్న్ చేసుకోవచ్చు. So, it's balance of both. అదే కాకుండా ఒకే ఉద్యోగంలో చానాళ్ళ తరబడి అలాగే ఉంటే ఎదుగు బొదుగు ఏమి ఉండదు. అంటే ప్రాజెక్ట్స్‌ని బట్టి.
సో, మీరు 2 సంపాదించుకోగలిగితే very best. But at least ఒకటన్నా ఎప్పుడూ ఉండాలి. Either you are earning money or you are learning the skill. నేను కొన్నిసార్లు కొంతమందిని చూసాను, ఆఫ్‌కోర్స్ పరిస్థితులను బట్టి. ప్రాజెక్ట్‌లేమో ఏం నేర్చుకోవడానికి ఉండదు. శాలరీలేం పెరగవు. మోర్ స్కోప్ కూడా ఉండదు. ఎందుకంటే వాళ్ళ టెక్నాలజీ బయట చాలా ముందుకెళ్ళిపోయి ఉంటుంది. సో, అలాంటి సిట్యుయేషన్‌లో కొంచెం ఇబ్బంది. నేనిది బాగా ఫాలో అవుతాను. ఏదన్నా బెటర్ ఆఫర్ వచ్చిందనుకోండి కంపెనీ నుంచి, ఓకే. నువ్వు నీ కంపెనీలో చాలా హ్యాపీగా ఉన్నావు. అంతా బావుంది. బట్ ఫర్ సమ్ రీజన్ నువ్వు అప్లై చేయకపోయినా, అప్లై చేసినా నీకు బెటర్ ఆపర్చునిటీ వచ్చింది. Feel free to go. Maybe because ఈ ట్వీట్‌లో చెప్పినట్టనే కాదు. Employers are employers. అంటే నీకు ఉద్యోగం ఇచ్చినోళ్ళు ఉద్యోగం ఇచ్చినోళ్ళు అంతే. Loyalty works in different way in software. So, నువ్వు ఒకే జాబ్‌లో కూర్చొని ఉంటే మేబీ అన్ని సార్లు వర్కౌట్ అవ్వకపోవచ్చు. ఇంకొకటొచ్చేసి ఇది ఫస్ట్ 10 ఇయర్స్‌లో ఎక్కువ తారసపడకపోవచ్చు ఈ ఎక్స్‌పీరియన్సు. బట్ కొంచెం ఎక్స్‌పీరియన్స్ గ్రో అయ్యే కొంది 15, 16 ఇయర్స్ ఆబ్వియస్‌గా నువ్వు చేసే టెక్నాలజీ డిప్రికేట్ అవ్వచ్చు. నువ్వు చేసే టెక్నాలజీ మీద వర్క్ రాకపోవచ్చు. సో, అప్పుడు మళ్ళీ నేను వేరే టెక్నాలజీ నేర్చుకోవాలనుకున్నప్పుడు పే కట్‌కి ఆబ్వియస్‌గా నేను ₹1,00,000 సంపాదిస్తున్నాను ఇప్పుడు నెలకి. మేబీ 80,000 సంపాదిస్తాను ఆ టెక్నాలజీకి మారితే. We have to take that 20,000 cut and move to the technology. Because ఆ లెర్నింగ్ అనే స్కోప్ ఉంటదక్కడ. అక్కడ earning is taking back seat. But learning is more important. <clears throat> So, అది మోర్ ఇంపార్టెంటు. సో, ఈ కంపెనీ లాయల్టీ అనేది నేను 2 విధాలుగా చూస్తాను. నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది కొన్ని కంపెనీస్‌లో నేను ఫస్ట్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా ఉన్నారు. అంటే ఒక 15 ఇయర్స్, 16 ఇయర్స్ నుంచి ఆ కంపెనీలోనే, మేబీ 20 ఇయర్స్ నుంచి కూడా. So, on the paper you see, oh! They are very loyal to the company. Okay. Yes. But నేను రెండో విధంగా ఎలా చూస్తానంటే, అంటే 2 విధాలుగా వాళ్ళు ఐదర్ ఇష్టముండి వాళ్ళు నేర్చుకుంటూ అక్కడ బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారా? ఆర్ వాళ్ళ స్కిల్స్ అన్నీ ఔట్‌డేటెడ్ అయిపోయినాయి. ఇప్పుడు బయటికెళ్తే ఉద్యోగం రాదు. సో, అందుకని ఇక ఆ జాబ్‌ని అంటిపెట్టుకొని ఈ వాళ్ళు తీసే వరకు ఇక్కడే ఉందామని ఉన్నారా? సో, 2 విధాలుగా ఉంటది. ఎప్పుడన్నా ఎవరన్నా నేను 15 ఇయర్స్ ఒక కంపెనీలో చేశానంటే నాకు యూజువల్‌గా కొంచెం స్కెప్టికల్ ఉంటది. నువ్వు ఇష్టం ఉండి ఉన్నావా? లేకపోతే వేరే దారేం లేకుండా ఉన్నావా? సో, అది 2 విధాలుగా ఉంటుంది.
దీన్ని ఎవ్వరూ చెప్పలేరు. నువ్వు 15 ఇయర్స్ ఎందుకున్నావు అనేది నీకు నీకు తెలిసుండాలి. అంటే నువ్వు ఏ రీజన్ బట్టి ఉండవు అనేది. సో, వేరే వాళ్ళు మోసం చేయొచ్చు కానీ నిన్ను నువ్వు మోసం చేసుకోలేవు కదా! సో, అదొకటి. ఇంకొకటి ఇంకా వేరే ఏంటంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మా అన్నయ్యది. మా అన్నయ్య నేను ఎంసీఏ చదివేటప్పుడు తను సీసీఎన్ఏ నెట్వర్కింగ్ ఏదో చేశాడు. నెట్వర్కింగ్ మీద 2, 3 ఇయర్స్ జాబ్ చేశాడు. సో, తను 1 year, 1 ½ year job resign చేసి ట్రైనింగ్ కోర్స్ తీసుకొని సీసీఐ సర్టిఫికేషన్ చేశాడు. సీసీఐ సర్టిఫికేషన్ చేసి మళ్ళీ అది నాకు తెలిసినంత వరకు one of the toughest certification, Cisco certified internetworking expert or something. One of the toughest exam. So, break తీసుకొని చేశాడు. అది నాకెప్పుడూ అంటే ఒక కైండ్ ఆఫ్ ఇన్‌స్పిరేషన్ అనమాట. సో, నువ్వు జాబ్ వదిలేసి ఒక పర్టిక్యులర్ స్కిల్ నేర్చుకోవడానికి టైము, ఎఫర్ట్, మనీ పెట్టి నేర్చుకొని మళ్ళీ జాబ్ మార్కెట్‌లోకి వచ్చినప్పుడు ఆబ్వియస్‌గా నీకు ఆ స్కిల్‌కి చాలా వాల్యూ ఉంది కాబట్టి you are earning much higher. So, ఆ రిస్క్ ఎప్పుడు తీసుకోగలిగి ఉండాలి. సో, ఆ రిస్క్ తీసుకోలేకపోతే, ఇప్పుడు మా అన్నయ్య ఒకవేళ ఆ రిస్క్ తీసుకోకపోయుంటే మేబీ బానే ఉండొచ్చు. ఓకే. ఆ సీసీఎన్ఏ మీద మేబీ అదే స్మాల్ స్మాల్ గ్రోత్‌గా పెరగొచ్చు. బట్ రాపిడ్ గ్రోత్ ఉండదు. సో, ఈ అవకాశాలనేయి వాళ్ళ వాళ్ళ టెక్నాలజీని బట్టి ఉంటది. సో, మీరు కొత్తగా ఉద్యోగం స్టార్ట్ చేసినప్పుడు మీకే తెలుస్తుంటది పోయే కొంది. ఓకే. ఇది నేను రిస్క్ తీసుకోవచ్చా? లేదా? అనేది. నేను ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఇలా రిస్క్ తీసుకోవాలి అంటే నీకు ఫైనాన్షియల్‌గా నువ్వు ఎర్న్ చేసేది నువ్వు సేవ్ చేసుకోగలగాలి. నువ్వు సేవింగ్స్ ఏమీ లేకుండా నువ్వు ఏ నెల జీతం ఆ నెల ఖర్చు పెట్టుకుంటూ ఉంటే నువ్వు అలా రిస్క్ తీసుకోలేవు ఎప్పుడు. ఎందుకంటే నీ జీతం మీద నువ్వు ఆధారపడి ఉన్నావు ఆ నెలకి నెల. సో, ఆ పాయింట్ ఒకటి. లాస్ట్‌ది, మనం ఎప్పుడైనా 3 విధాలుగా ఉంటుంది. ఒకటి సంపాదన, రెండోది నీ సేవింగ్స్ అంటే సేవింగ్ దాచుకోవటం నీ సంపాదనలోది, ఖర్చులన్నీ పోంగా మిగిలినవి డబ్బులు. ఇంకొకటొచ్చేసి నువ్వు డబ్బులు సేవ్ చేసుకొని నువ్వు బయట పెట్టుబడికి ఆర్ వడ్డీకి ఇచ్చిన డబ్బులు. సో, మూడిట్లో ఏది ఎక్కువ గ్రో అయిద్ది?
సో, ఇక్కడ చూసారంటే 15,000 నెలకి వచ్చే జీతం మేబీ 5,000 సేవ్ చేయగలగచ్చు, నేను మంచి కేస్ తీసుకుంటే. ఆబ్వియస్‌గా మే not be. But 25,000 జీతం ఉన్నప్పుడు మేబీ 10,000 సేవ్ చేయొచ్చు. 50,000 జీతం ఉన్నప్పుడు 25,000 సేవ్ చేయొచ్చు. సో, ఏది ఎక్కువగా నేను ఇంక్రీజ్ చేయగలను? నా సేవింగ్స్‌కి ఎప్పుడైనా నేను మిగుల్చుకునే డబ్బులకి లిమిట్ ఉంటుంది. నేను సాలరీ మొత్తం మిగిల్చలేను కదా! నా ఖర్చులు అన్నీ ఉంటాయి. కానీ నా సాలరీ అనేది ఇన్ఫినైట్. నా స్కిల్‌ని బట్టి నేను ఇంక్రీజ్ చేసుకోవచ్చు. సో, ఆ స్కిల్ అనేది నేను అక్వైర్ చేసుకుంటూ ఉండాలి. ఆ స్కిల్ పెంచుకుంటూ ఉంటే నేను పైకి మూవ్ అవ్వగలిగే ఛాన్స్ ఉంటుంది. ఇంకొక పరంగా మీరు చేసే పెట్టుబడులు. సో, పెట్టుబడులు చూస్తే ఇక్కడ ₹1,00,000 నేను జస్ట్ పల్లెటూరులో వాడే నోటు లెక్క ద్వారా చెప్తున్నాను. సో, ₹1,00,000 వడ్డీకి ఇస్తే మీరు రూపాయిన్నర వడ్డీ బయట ఇవ్వకపోవచ్చు. బట్ నేను జస్ట్ లెక్కేస్తున్నాను. రూపాయిన్నర వడ్డీకి ఇస్తే 18,000 డబ్బులొస్తాయి. బట్ అదే మీరు 2,00,000 సేవ్ చేయగలిగితే ఒక రూపాయి వడ్డీకి ఇచ్చినా 24,000 దాకా వస్తాయి. ఈ ఎగ్జాంపుల్ నేను ఎందుకు చెప్తున్నాను అంటే ₹1,00,000 రూపాయిన్నర వడ్డీకి ఇచ్చే వాళ్ళకి మేబీ రిస్క్ ఎక్కువ ఉండొచ్చు. మేబీ వాళ్ళు వెనక్కిస్తారో ఇవ్వరో అది కూడా డౌటు. సో, అందుకని కొంచెం ఎక్కువ డబ్బులు వడ్డీకి ఇవ్వచ్చు. ప్రస్తుతం ఉన్న కాలంలో చాలామంది పల్లెటూరులో కూడా డబ్బులు వెనక్కి ఇవ్వట్లేదు ఎవరు తొందరగా. ప్రామిసరీ నోట్స్ మీద రైస్ తీసుకుంటున్నారు కానీ ఎవరు డబ్బులు ఇవ్వట్లేదు. ఇంకో పరంగా 2,00,000 నేను ఎక్కువ డబ్బులు సేవ్ చేయగలిగితే, నా ఇన్‌కమ్ పెంచుకొని, నేను ఎక్కువ సేవ్ చేసుకొని, ఎక్కువ డబ్బులు పెట్టుబడికి ఇవ్వగలిగితే రూ. 2 సారీ రూపాయి వడ్డీ అయినా నాకు 24,000 దాకా వస్తది. ఇదే మీరు ఇంకా ₹1,00,000కి రూపాయి వడ్డీకేసుకున్నా 12,000 వస్తుంది. అదే 2,00,000కి మీరు 50 పైసలకేసుకున్నా మీకు ఎంతొస్తుంది? కొంత ఎక్కువ డబ్బులొస్తుంది. సో, నా రిస్క్ అనేది నేను తగ్గించుకోవచ్చు. నేనింకా నాకు బాగా ఎప్పుడు ఈ తొందరగా ఇవ్వగలిగే వాళ్ళకి, అంటే డబ్బులు పోవు అనుకున్న వాళ్ళకి మేబీ తక్కువ వడ్డీకైనా ఇవ్వచ్చు కదా! నాకు రిస్క్ తక్కువ అక్కడ. అందుకనే కదా తాకట్టు కొట్టుల్లో రిస్క్ ఎక్కువ ఉన్నోళ్ళు వాళ్ళు తిరిగి ఇవ్వలేరు అనుకున్నప్పుడు తాకట్టు ఎక్కువ వడ్డీకి ఇస్తారు. సో, ఇదంతా హోల్ పాయింట్ ఏంటంటే సంపాదన, పెట్టుబడులు, మీ సేవింగ్స్ ఈ మూడిట్లో అతి తొందరగా పెరగగలిగింది మీ సంపాదనే. మిగతా అన్నీ బై ప్రొడక్ట్స్. మీ సంపాదనే పెరగగలిగేది. మీ సంపాదన ఎలా పెరిగిద్ది? మీ స్కిల్ వల్ల పెరిగిద్ది. మీ స్కిల్ ఎలా పెంచుకోవాలి? అగైన్ నీ జాబు, నీ నువ్వు చేసే టెక్నాలజీ, నీ పర్టిక్యులర్ ఏరియా ఆఫ్ ఎక్స్‌పర్‌టీజు వాటన్నిటి మీద పెరుగుతుంది. కానీ అగైన్ మీ మనీ సేవింగ్ నేచర్‌ని బట్టి కూడా మీరు రిస్క్ తీసుకోవచ్చా? తీసుకోలేరా? అనే దాన్ని బట్టి కూడా ఉంటుంది. సో వాటన్నిటి మీద మీ కెరియర్ గ్రోత్ డిపెండ్ అయి ఉంటుంది. సో లాస్ట్ టిడ్‌బిట్ ఇది, maybe not boasting. This is how నా కెరియర్ కొంచెం ప్రోగ్రెస్ అయ్యింది. సో నేను 2010లో ఉద్యోగం మొదలుపెట్టాను. అప్పుడు నా జీతం 15,000. 2014కి వచ్చేసరికి కోర్స్ నాకు మధ్యలో సాలరీ ఇంక్రిమెంట్స్ ఉన్నాయి. బట్ 2014లో నేను ఉద్యోగం మారాను. అప్పుడు నా జీతం 55,000కి పెరిగింది. 2015లో నేను మళ్ళీ ఉద్యోగం మారాను. అంటే 2014 జనవరి, ఫిబ్రవరిలో, 2015 ఇది చివరిలో సెప్టెంబర్, అక్టోబర్ టైంలో మారితే ₹1,00,000 ఇచ్చారు నెలకి. 2018లో నేను మళ్ళీ మారినప్పుడు నా జీతం 1,00,000 నుంచి 2,00,000కి పెరిగింది. ఆఫ్‌కోర్స్ మధ్యలో కొంత పెరిగింది. ఈ పెరిగినవన్నీ కూడా 3 సార్లు స్కిల్ మారినవే. ఆ స్కిల్ మారకుండా నేను అదే ఫస్ట్ దాంట్లో ఉంటే ఆర్ టెక్నాలజీ ఏమి నేర్చుకోకుండా ఉంటే అంత పెరిగేది కాదు. సో ఎవరు చెప్పలేరు మీకు ఎగ్జాక్ట్‌గా ఓకే, ఇది నేర్చుకుంటే ఇక్కడ పెరుగుతుంది, ఇది ఎక్కడ పెరుగుతుందని. ఎందుకంటే సాఫ్ట్‌వేర్ బయట వాళ్ళకి అందరికీ ఓకే, సాఫ్ట్‌వేర్ ఒక జాబ్ లాగే చూస్తారు గానీ లోపలికొస్తే చాలా చాలా డొమైన్స్, చాలా చాలా టెక్నాలజీస్, వేరే వేరే రోల్స్ అన్నీ ఉంటాయి. సో ఎవరి స్కిల్ సెట్ మీద గ్రోత్ ట్రాజెక్టరీ వాళ్ళకి తెలుస్తుంది. సో దాన్ని బట్టే జీతం పెరుగుతుంది. అంతేగాని నేను 3 సంవత్సరాలు చేశాను, ఓకే, ఇంత జీతం పెరిగింది. 5 సంవత్సరాలు చేశాను ఎక్స్‌పీరియన్స్, నాకు ఇంత జీతం పెరిగిద్ది. 10 సంవత్సరాలు చేశాను ఇంత ఎక్స్‌పీరియన్స్, అలా పెరగదు. వాళ్ళ ఉండే స్కిల్‌ని బట్టి, ఆ కంపెనీకున్న రిక్వైర్మెంట్‌ని బట్టి, ఆ కంపెనీకి ఎంత అవసరం ఆ పర్టిక్యులర్ స్కిల్, దాన్ని బట్టే జీతం ఇస్తారు. It's as simple as that. వాళ్ళకి బిజినెస్ ఇది. ఏదో నీకు 10 సంవత్సరాలు ఉంది కదా అని ఓకే స్టాండర్డ్‌గా నీకు 15,00,000 జీతం అట్లా రాదు. సో అది ఓవరాల్ నేను చెప్పాలనుకుంది. Skill is more important. Learn the skills and then deal your మీ కెరియర్‌ని మీరు బిజినెస్ లాగా చూసుకోండి. ఏ స్కిల్ నేర్చుకుంటే గ్రోత్ ఎంత ఉంటుంది, ఎంత ఉండదు అనేది. తర్వాత వీడియోస్‌లో చూద్దాము. ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా ఫైనాన్స్‌లో వన్ ఉన్న ఆస్పెక్ట్ చూద్దాం తర్వాత వీడియోస్‌లో. Thank you.